పార్టీ వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి సెంట్రల్ నియోజకవర్గం డివిజన్ అధ్యక్షులకు, వీరమహిళలకు, కార్యకర్తలకు, పత్రికా సోదరులకు, మీడియా మిత్రులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ కార్యక్రమం ఇవాళ ఈ ప్రోగ్రాం చేయడానికి ముఖ్య ఉద్దేశం పశ్చిమ నియోజకవర్గం ముద్దుబిడ్డ, పోరాటాల నాయకుడు, ప్రజా ఉద్యమంలో నుంచి పుట్టుకొచ్చిన వ్యక్తి మా నగర అధ్యక్షుడు పోతిన మహేష్ గారు. పోతిన మహేష్ గారికి పశ్చిమ నియోజకవర్గం సీటు కావాలి, ఆయనకి ఇవ్వాలి అని చెప్పి జనసేన పార్టీ సెంట్రల్ నియోజకవర్గం తరఫున మేమందరం పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని కోరుతా ఉన్నాం. ఇవాళ జనసేన పార్టీ విజయవాడ నగరంలో ఇంత బలోపేతంగా ఉందంటే దానికి కారణం పోతిన మహేష్ గారు. నగర కమిటీ కావచ్చు, అమ్మవారి టెంపుల్ కమిటీ కావచ్చు, లేదా కృష్ణా పెన్నా కావచ్చు, డివిజన్ అధ్యక్షులైనా సరే ఎంతమందిని పార్టీకి బలోపేతం చేస్తూ పార్టీలు కులాలకి మతాలకి అతీతంగా ఒక దళితుడిని విజయవాడ వైస్ ప్రెసిడెంట్ చేశారు, ఒక ముస్లింని నగర అధికార ప్రతినిధి చేశారు, అలాగే ఒక కాపు సోదరుని విజయవాడ నగర ఉపాధ్యక్షుని చేశారు. ఇంతమందిని కులాల్ని మతాల్ని కలుపుకొని పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతున్న వ్యక్తి పోతిన మహేష్ గారు. ఆయనకి పశ్చిమ నియోజకవర్గం సీటు ఇవ్వటం న్యాయం, ధర్మం. పవన్ కళ్యాణ్ గారిని ఒకటే వేడుకుంటున్నాం, సార్ ఒక్కసారి పునరాలోచన చేయండి. పోతిన మహేష్ గారు అంటే ఒక పోరాటాల యోధుడు. మూడు నియోజకవర్గాల్లో మూడు పార్టీలకి ఇమ్మని మేము అడుగుతున్నాం. త్యాగం చేయమన్నారు, చేయాలి, కానీ ఎంతవరకు అని ఒక ఉద్యమంలాగా పోరాడి పార్టీని నిలబెట్టి ఇవాళ అనేక సమస్యల మీద పోరాడాడు పోతిన మహేష్ గారు. ఇక్కడున్న ఎమ్మెల్యే అవినీతిని ఎండగట్టి ఇక్కడున్న మంత్రి పదవి కూడా పీగించి ఇక్కడి నుంచి పంపించాడంటే మహేష్ గారు ఎంత పోరాటం జనసేన పార్టీ ద్వారా చేశారో ఒకసారి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఇవాళ మహేష్ గారు ఉన్నారు అంటే, ఎంతమంది ఆయన వెనకాల ఉన్నారు అంటే ఆయన చేసిన పోరాటాలే. పశ్చిమ నియోజకవర్గంలో ఇంటింటికి వెళ్తూ ఉంటుంటే చెప్తా ఉన్నారు, అయ్యో మహేష్ గారికి సీట్ ఇవ్వలేదా, ఎవరినో తీసుకొచ్చారా అని. మేము కూడా సెంట్రల్ నియోజకవర్గం తరఫున కొన్ని ఏరియాలు ప్రచారానికి వెళ్ళాం. అక్కడ మమ్మల్ని ప్రశ్నిస్తున్నారు ప్రజలు, ఏంటండి మీకు పోతిన మహేష్ గారికి సీట్ ఇవ్వలేదని. ఎక్కడో సెంట్రల్ నియోజకవర్గంలో, తూర్పు నియోజకవర్గంలో ప్రజలు కూడా పోతిన మహేష్ గారి సీట్ రావాలని కోరుకుంటుంటే మేము అడగడంలో తప్పు లేదు. ఎవరో కొంతమంది పకోడీగాళ్ళు చెప్తూ ఉంటారు, పార్టీలో ఏం దాటారు, పార్టీలో నుంచి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఏంటండి మేమేమన్నా ధర్నాలు రోడ్ల మీద చేసామా? మా పార్టీలో మా పార్టీ నగర అధికార ప్రతినిధికి సీటు కావాలని చెప్పి మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి బొమ్మ పెట్టుకొని శాంతియుతంగా పోతిన మహేష్ గారికి సీటు ఇవ్వటం న్యాయం, ధర్మం అని చెప్పి మేమందరం ఈ రోజున ప్రెస్ మీట్ పెడతానికి కారణం. చాలామంది అడుగుతూ ఉన్నారు మహేష్ గారికి ఎందుకు సీట్ లేదని. ప్రజల్లో ఇంత స్పందన ఉండి ప్రజలు ఫలానా వ్యక్తి కావాలని కోరుకుంటుంటే లబ్బరు చెప్పులు వేసుకునేవాడు కూడా రాజ్యాధికారం కావాలంటారు.
ఇంత మందిని ఆయన విజయవాడ నగరంలో పార్టీ బలోపేతానికి కృషి చేసి ఇంత నిలబెడితే ఆయనకి సీటు లేకపోవడం చాలా బాధాకరం, దురదృష్టకరం కూడా. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఒక్కసారి పునరాలోచన చేసి బీఫామ్ ఇచ్చే ముందు కూడా అభ్యర్థులు మార్చే సందర్భాలు చాలా ఉన్నాయి, మనం చూసాం. అలాగే మీరు మనసు మార్చుకొని ఒక మన పోతిన మహేష్ గారికి పశ్చిమ సీటు ఇవ్వాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. బలంగా పోరాడే వ్యక్తి, ప్రజల పక్షాన్ని నిలబడే వ్యక్తి, ప్రజల కోసం నిరంతరం తన కుటుంబాన్ని సైతం పక్కన పెట్టి ప్రజల కోసం, ప్రజాసేవ కోసం పోరాడిన వ్యక్తి ఎవరైనా ఉంటే విజయవాడ నగరంలో అది పోతిన మహేష్ గారు అని చెప్పి నేను ఖండాబద్ధంగా చెప్పదలుచుకున్నాను. మీరందరూ కూడా ఒకసారి పార్టీ పెద్దలు కూడా ఆలోచన చేయాలి. ఎవరో నలుగురు ఐదుగురు మాటలు కాదు, ప్రజలు ఏమనుకుంటున్నారు, పార్టీ కార్యకర్తలు ఏమనుకుంటున్నారు, పార్టీ కార్యకర్తల మనోభావాలు ప్రశ్నిస్తున్నారు ప్రజలు. మీ నాయకుడికి సీటు లేదేంటని, పోతిన మహేష్ గారి సీటు ఇవ్వలేదేంటని ఆ వాళ్ళు అడిగే ప్రశ్నలకు ఆవేదన చెంది ఈ ప్రెస్ మీట్ పెట్టి సెంట్రల్ నియోజకవర్గం తరఫున పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని ఒకసారి పునరాలోచన చేసి మహేష్ గారికి పశ్చిమ నియోజకవర్గం సీట్ ఇవ్వాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఓకే.